Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మనకి మూడో లిస్టులో మీ పేరు ఉండాలంటే మీరు అమౌంట్ పే చేయాలి అని చెప్పి అభ్యర్థులకి కొంతమంది అయితే కాల్స్ అయితే చేస్తున్నారు. ఓకేనా? అలా మీ కాల్ వచ్చినట్లయితే మీరు ఏం చేయాలి, దానికి సంబంధించి ఇంతకీ థర్డ్ లిస్ట్ ఉంటుందా లేదా, ఓకేనా? అదేవిధంగా 13 జిల్లాల వారీగా ఎక్కువ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ రాలేదని చెప్పి చాలామంది తెలియజేసుకుంటున్నారు. వాళ్ళకి అదేవిధంగా మళ్ళీ థర్డ్ లిస్టులో పేరు ఉంటుంది, మీకు నేమ్ కావాలంటే మాకు అమౌంట్ ముందు ఇంత పే చేయాలి, జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఎక్కువగా అమౌంట్ పే చేయాల్సి అయితే ఉంటుంది అని చెప్పి కొంతమంది కాల్స్ అయితే చేస్తున్నారు. ఓకేనా? దానికి సంబంధించి ప్రూఫ్ కూడా ఉంది మన దగ్గర. కేవలం నేనైతే చెప్పడం లేదు, ఏదో వచ్చింది కదా నోటికి అని చెప్పి కాకుండా ఖచ్చితంగా 100% పక్కా ప్రూఫ్తోనే నేను మాట్లాడుతున్నాను. కాబట్టి నేను కూడా మీకు ఒకసారి ఆడియో వినిపిస్తాను, అభ్యర్థి తెలియజేశారు. ఓకే, దీనికి సంబంధించి మనం ఏం చేయాలి టోటల్ ఈ వీడియోలో తెలియజేస్తాం. దీనికి సంబంధించి మీరు ఏం చేయాలి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, దీనికి సంబంధించి ప్రూఫ్ నేను చూపిస్తున్నాను మీకు. ఇది చూసిన తర్వాత మళ్ళీ మీకు ఏమైనా కాల్స్ వస్తే నేను చేయాలి, దానికి సంబంధించి నేను టోటల్ ఇన్ఫర్మేషన్ అందిస్తానండి. కాబట్టి మీరు ఈ వీడియోని స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు, చివరి వరకు చూడాలి, ఎటువంటి స్కిప్ చేయకుండా. 100% టు 200% మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. టైం వేస్ట్ కాదు, మనీ వేస్ట్ కాదు. ఓకేనా? ఖచ్చితంగా ఈ వీడియో అనేది మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మరియు యూజ్ అవుతుంది. ఓకే, ఇక లేట్ చేయకుండా ఆ ప్రూఫ్లోకి అయితే వెళ్ళిపోదాం. మనము ప్రూఫ్ చూపిస్తాను చూడండి, ఒక్కసారి వినండి గాయస్.
Good morning sir. Anantapuram జిల్లాలో ఈ వెటర్నరీ పోస్టులు అమ్ముకుంటున్నారు సార్, నిజమా అబద్ధమా చెప్పండి సార్ కొంచెం. నాకు ఒకరు ఫోన్ చేసి అమౌంట్ అడిగారు సార్. అలా అయితే నువ్వు అమౌంట్ ముందు కడితేనే నీకు థర్డ్ లిస్ట్లో నీ నేమ్ ఉంటుంది, లేకపోతే ఉండదు అని అన్నారు సార్. నిజమా అబద్ధం కొంచెం క్లారిటీ ఇవ్వండి సార్.
విన్నారు కదా గాయస్, ఇలా ఎవరైతే మనకి పంపించారో ఆ పర్సన్ యొక్క నేమ్, ఆ ఫోన్ నెంబర్ అనేది నేనైతే చూపించలేదు. అందుకని నేను అమెజాన్ వాళ్ళకి ఈ యొక్క అంటే వాట్సాప్ నుంచి ఇక్కడ ఫార్వర్డ్ చేసి నేను మీకు వినిపించాను, అంతే తప్ప మీరు ఆ యొక్క నెంబర్ నేను పంపిస్తే మళ్ళీ మీరు వాళ్ళకి కాల్ చేసి వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేసి ఈ యొక్క డిస్టర్బెన్స్ అంతా అవసరం లేదు. మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇది, మీరే విన్నారు. ఓకేనా? అభ్యర్థి అనంతపురం సంబంధించినటువంటి పర్సన్ అండి. ఇదే విధంగా కేవలం అనంతపురమే కాదు, మన ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా చాలామంది కాల్స్ అయితే వెళ్తున్నాయంట. మీకు కూడా ఒకవేళ కాల్ వస్తే ఏం చేయాలనేది నేను మీకు తెలియజేస్తాను. కాల్ అనేది రికార్డ్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా మీరు కాల్ రికార్డ్ చేస్తున్నట్టు వాళ్ళకి తెలియకూడదు, అర్థమవుతుందా? దానికి మీ సెట్టింగ్లో మార్చుకోండి. సెట్టింగ్స్లో కొన్ని ఫోన్లలో డైరెక్ట్గా వచ్చేసి this call is maybe recorded అని చెప్పి ఈ విధంగా వస్తుంది. సౌండ్ వచ్చేస్తే అతను ఇంకా కాల్ కట్ చేసేస్తాడు. అలా రాకుండా కేవలం చిన్నపాటి సౌండ్ వచ్చే విధంగా అలా సెట్ చేసుకోండి. ఫోన్ రింగ్ టోన్ సెట్టింగ్స్కి వెళ్ళి, ఓకేనా? అయితే ఏదేమైనప్పుడు కూడా మనం కాల్ రికార్డ్ చేసి ఆ రికార్డు మీరు కానీ మన వాట్సాప్ గ్రూప్ కింద లింక్ ఉంది కదా, అందులో మీరు పంపించేసేయండి, ఓకేనా? అందులో నా నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్ కూడా అందులో ఉండి మనం గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత తీసుకొని దాంట్లో పంపిస్తే మనం ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ అయితే తీసుకోవడం జరుగుతుంది, ఓకేనా? అదేవిధంగా గాయస్, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ థర్డ్ లిస్ట్ అనేటటువంటిది మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు ఈ విషయం, ఓకేనా? చాలామంది మాకు ఈ విధంగా మార్క్స్ అనేటటువంటివి 34, 35, 59.35 ఇలా వచ్చాయి సార్, అయినప్పుడు కూడా జాబ్ రాలేదంటున్నారు. వాళ్ళందరికీ చెప్పేటటువంటి నేను ఒక్క సజెషన్ ఏంటంటే, మీకన్నా ఎక్కువ మార్క్స్ వచ్చి ఉండాలి, లేక మీకన్నా కూడా సేమ్ టు సేమ్ ఈక్వల్గా మార్క్స్ వచ్చినటువంటి పర్సన్ సేమ్ మీ క్యాస్ట్లో ఉండి అతని ఏజ్ మీకన్నా కూడా ఎక్కువగా ఉన్నట్లయితే అతనికి ప్రిఫరెన్స్ అనేది ఇచ్చి ఉండొచ్చు, ఓకేనా? ఇందులో అమ్ముకోవడాలు ఏమీ లేవండి, ఓకేనా? ఖచ్చితంగా మార్క్స్ బేస్ మీద మీ ర్యాంకులు బట్టి ఏజ్ ప్రకారంగా డివైడ్ చేసి క్యాస్ట్ వైజ్గా ఓపెన్ కేటగిరీలో అలా జాబ్స్ అనేటటువంటివి ఇచ్చేశారు, అంతే తప్ప పోస్టులు అమ్మేసుకున్నారని చెప్పి స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి అభ్యర్థులు చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. ఏమన్నారంటే ఆ అభ్యర్థులు వచ్చేసి మా స్పోర్ట్స్ కోటాకు సంబంధించినటువంటి ఆ యొక్క పోస్టులు ఏమయ్యాయి సార్, అమ్మేసుకున్నారా, క్యాష్ చేసేసుకుని ఉన్నారా అని చెప్పి డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ వస్తున్నాయి. కేవలం మీరు మాత్రమే కాదు కదండి, పోస్ట్కి యొక్క స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన అభ్యర్థులు మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉంటారు. అందులో వాళ్ళు కూడా మెరిట్ సాధించారు, తద్వారా వాళ్ళకి ఆ పోస్టులు అనేటటువంటివి వెళ్ళి ఉంటాయి, అంతే తప్ప అమ్మేసుకోవడాలు తినేసుకోవడాలు ఏమి ఉండవండి ఇందులో, ఓకేనా? ఇంకొంచెం కష్టపడి 3.0 నోటిఫికేషన్ వస్తుంది, అందులో మీ యొక్క సత్తా మీరు చూపించుకోండి, ఓకేనా గాయస్? ఇంకా కష్టపడండి, ఖచ్చితంగా విజయం మనకి వరిస్తుంది, ఓకే. ఎక్కువగా మోర్ దెన్ వచ్చేసి 100 సెంచరీ దాటే విధంగా మీ స్కోర్ అయితే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి ఖచ్చితంగా జాబ్ వచ్చేటటువంటి 100% ఛాన్సెస్ అయితే ఉంటాయి, ఓకే. రైట్ గైస్, ఇలా ఏదేమైనప్పటికీ కూడా ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఆ యొక్క పోస్టులు అనేటటువంటివి ఈ రోజుతో వెరిఫికేషన్ కూడా సెకండ్ లిస్ట్కి సంబంధించి వెరిఫికేషన్ ఈవినింగ్ కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఎవరైతే వెళ్లకుండా ఉంటారో మిగిలిపోయినట్టు పోస్టులు ఉంటాయో 15 పోస్టులు కానీ 20 పోస్టులు కానీ 30 పోస్టులు కానీ వాటికి మేబీ మళ్ళీ థర్డ్ లిస్ట్ ఇస్తారు లేదా ఇవ్వకపోవచ్చు, చెప్పలేం. ఓకే, జస్ట్ వెయిట్ చేయడం వరకు మన దగ్గర ఉండే పని. ఫిబ్రవరి 15 వరకు వెయిట్ చేయండి, మేబీ అప్డేట్ అనేటువంటి రావచ్చు. Okay, thank you guys. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 100% పక్కాగా జెన్యూన్గా మీ డౌట్స్కి రిప్లై అయితే ఇస్తాము. అదేవిధంగా అభ్యర్థుల నుంచి నాకు ఒక చిన్న విన్నపం అండి, ఈ వీడియోని చూడండి, ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి చాలు, ముందు వరకు షేర్ చేయండి. మనలాంటి చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చాలా అంటే చాలానే వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారండి. వాళ్ళ యొక్క స్ట్రెస్ని, వాళ్ళ యొక్క ఒత్తిడిని తగ్గించడంలో మీరు మీ వంతు సహాయం అయితే అందించగలరని చెప్పి నేనైతే భావిస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరితో నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేయండి, చాలా సపోర్ట్ అవుతుంది మాకు కూడా. ఇటువంటి 100% జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తున్నాం కాబట్టి, ఓకేనా. కాబట్టి వీడియోని కూడా ముందు వరకు షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే త్వరగా చేసుకోండి. Okay, thank you guys.